అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలి సర్వ జగత్ రేక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం అపచారం అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవ నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైన కలుషిత రాజకీయ మనస్థులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు

పరీక్షకైనా సిద్స్తాను ఎంత తప్పు చేసి ఉంటే నేటిలో పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్ష ఏ శిక్షకైనా సిద్దాం గోవిందోవిందోవిందావిందా ಮೆಲ್ಗ ಚಿಮ್ಮ bang bundir buat. Nih. మాట్లాడదు అడ్డ రాలేదు కదా ఆరోపణలు చేసినారు ప్రమాణం చేస్తున్నారు దేవుదేవుని ప్రమాణం చేశాను